హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నాము. మేమైతే ఈరోజు ఊరికి వెళ్తా ఉన్నాము. ఇది వెన్స్డే తీసింది వ్లాగ్. వెన్స్డే నైట్ బయలుదేరాము. దారిలో అయితే వాటర్ ఆగాము. అక్కడ వాటర్ ఫాల్స్ లాగా బా వాటర్ అంతా పడుతూ లైటింగ్స్ భలే ఉంటే తీసాము. మా వాళ్ళు కూడా ఎగ్జైట్ అవుతున్నారు, ఎప్పుడెప్పుడు వెళ్దాము ఊరికి అనేసి. వెళ్ళిపోదాంలే నాన్న, కొంచెంసేపే వెళ్ళిపోదాము అనేసి అన్నాము. మేము వెళ్ళేది ఒక విలేజ్కి అండి. అక్కడైతే మా తోటకి వెళ్ళాము విలేజ్లో. ఇది మా తోటే. ఆడికి వెళ్ళి చూస్తూ ఉన్నాము. ఆడ దూరంగా కనిపిస్తుంది కదా, అది టైల్స్ ఫ్యాక్టరీ అండి. మద్దాలి కండ్రిగానే ఆడ ఉంటాయి టైల్స్ ఫ్యాక్టరీ. మూడేమో ఉన్నాయంట ఆడ. అది కూడా చూ షూట్ చేశాను. ఇక్కడ కనిపిస్తున్నటువన్నీ మల్లి తోటలు అండి. ఇక్కడ కేశవరం మా మేము వెళ్ళింది ఊరు. ఆడ ఎక్కువ మల్లి తోటలే ఉంటాయి. అందరూ ఇంట్లో చుట్టుపక్కలంతా పెంచుతారు మల్లి తోటలు ఎక్కువ ఇక్కడ. ఈ అంతేకాకుండా ప్రతి ఒక్కరి ఇంటి ముందు క్లా ఖాళీ ప్లేస్ ఉన్నా పెంచుతారు. ఇదైతే కిరో కిరోసిన్ చెట్టు అంటాం మేమైతే, కృష్ణాల చెట్టు అని. గాయాలు ఏమైనా తగిలితే దాని మీద వేస్తాము. ఇది నేల ఉసిరండి. ఈ చెట్టు ఎంతమందికి తెలుసో చెప్పండి. దీంట్లో అయితే ఇవి ఆకులు, కాయలు, చిన్న చిన్న కాయలు కూడా ఉంటాయి దానికి. ఆకుల కింద వేర్లు కూడా మంచి ఔషధ గుణాలు ఉంటాయంట. కాలేయ సమస్యలకు కూడా ఉపయోగిస్తారంట ఇవి. కిడ్నీలో రాళ్ళు కూడా పనిచేస్తాయంట ఇవి. ఎవరికైనా ఎక్కువ పంట పొలాల్లో గెనాల మీద అట్టా ఉంటాయంట. ఎవరికైనా కనిపిస్తే వాడుకోండి. మేము వెళ్ళిన తోటలో అయితే ఉనింది, అందుకే చూసాము. అడిగితే మా వాళ్ళందరూ చెప్పారు దీనికి ఇది ఉపయోగిస్తారు అనేసి. ఇక్కడ మేము ఉండే ఊర్లో కేసారంలో ఎక్కువ మల్లె తోటలే ఉంటాయి. ఇంట్లో ఇంటి పక్కన ప్లే కొంచెం ప్లేస్ ఉన్నా కానీ అందరూ వేసుకుంటారు మల్లె తోటలు. వేసుకొని దాంతోపాటు కనకాంబరాల చెట్లు, సన్నజాజులు వేసుకొని కట్టి పూలు అమ్ముతారండి. విడి పూలు, పూలు, కట్టిన పూలు రెండు అమ్ముతారు. ఎక్కువ ఇక్కడ మల్లె తోటలే ఉంటాయి. బాగా పెంచుతారండి. ఇక్కడ మేము చెప్పి చూపించేది మా చిన్న మామ వాళ్ళు వేసుకో ఉన్నారు మల్లె తోటలు, అవి చూపిస్తున్నాను.
ఇప్పుడు ఆయన పెట్టిర్లా దానికి వచ్చి ఆ- ఆ తుండు వచ్చి ఆయనది.
మళ్ళీ మేమైతే ఆ రోజు నైటే వేరే ఊరు అరుణాచలం కూడా పోయాము. ఆ వ్లాగ్స్ ముందు ముందు అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి.
మా చిన్న.
బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇదైతే ఎంతమంది తెలుసు అండి. మేమైతే చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం, కోడి పందాలాట అన్నట్టు పట్టుకొని లాగి ఇది చేసేవాళ్ళం. ఇదైతే పులి పుర్లు ఉంటాయి కదా మొహాల మీద, వాటికైతే యూజ్ చేస్తారంట. ఆకులు స్టెమ్స్ కట్ చేస్తే దాంట్లో పాలు వస్తాయి కదా, ఆ పాలు దాని మీద వేస్తే రాలిపోతాయి అని చెప్పారు మా అత్తమ్మ. ఇది అక్కడే తోటలోనే ఉంటే తీసుకొచ్చాము. ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.